మూడోదిగా ప్రియమైన బిడ్డలారా, ఏమాత్రం కూడా అతనిలో దాసుడంటే గర్వానికి, అహంకారానికి, స్వార్థానికి స్థలం ఇవ్వనటువంటి వ్యక్తి. అర్థమైందా? ఏముండదు అతనిలో? దాసునికి ఏముండదు? గర్వము, అహంకారము, స్వార్థానికి, అర్థమైందండి, ఏముండదు అతనికి, అతనిలో స్థలం ఉండదు. అప్పుడు అర్థమైందండి? అహంకారానికి, గర్వానికి, స్వార్థానికి ఏముండదు అతనికి, అతనిలో స్థలం ఉండదు. ఇలాంటి యొక్క స్వభావం కలిగి ఉండటమే దాసత్వం అంటే. ఒకవేళ నేను కూడా దాసుని అనుకుంటే ఈ లక్షణాలు కలిగిన వారికి ఏం చేయాలి? ఉండవలసిన వారం ఉన్నాము. ఈ దాసునికి ఇలాంటివి ఏమి ఉండవు. అలాగే యేసయ్యని చూసినప్పుడు కూడా ఇవేమి మనకి కనబడదు. తనకంటే ఎక్కువగా మనల్ని ఏం చేశాడు? ప్రేమించాడు. తనకంటే ఎక్కువగా మనల్ని ఏం చేశాడు? ఏం చేశాడమ్మా? ఆయన మనల్ని ముందు పెట్టాడు. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. తర్వాత ప్రియులారా, మూడోది ప్రియమైన ఒక దాసుని యొక్క వైఖరి ఎలా ఉంటుంది, మైండ్, దాసుని యొక్క మైండ్ యాటిట్యూడ్ అంటారు కదా, ఎలా ఉంటుంది అన్నటువంటిది మనం ఆలోచించాలి. ఎందుకంటే ముందు దాసుడు అంటే ఏంటో అర్థం చేసుకుంటేనే మనం ఆ రీతిగా ఉండగలం. లేకుంటే దాసుడు దాసుడు అనే అంటుంది కానీ మనకి దాని యొక్క క్యారెక్టర్స్ ఏంటో, దాని లక్షణం ఏంటో మనకేమీ తెలియదు. అర్థమైందా? ఒక దాసుని యొక్క మనసు ఎలా ఉంటుంది, వాడి వైఖరి ఎలా ఉంటుంది అని మనం ఆలోచించినప్పుడు మొట్టమొదటిగా మొదటి కొరింథీ రాసిన పత్రిక 9వ అధ్యాయం 19వ వచనం చదవండి. మొదటి కొరింథీ రాసిన పత్రిక 9వ అధ్యాయం 19వ వచనం. 9వ అధ్యాయము 19వ వచనం.
నేను అందరి విషయము స్వతంత్రుడనై ఉన్నను, ఎక్కువ మందిని సంపాదించుకొనుటకై అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకొంటిని.
చాలండి. ఇక్కడ ఏమన్నాడండి అపోస్తలుడైన పౌలు? నేను అందరి విషయమై స్వతంత్రునై ఉన్నాను, ఎక్కువ మందిని సంపాదించుకుంటకై అందరికీ నన్ను నేను దాసునుగా చేసుకుంటుని. ఇక్కడ ఏమంటున్నాడండి? తన్ను తానే ఏం చేశాడంట? దాసును చేసుకోవాలంట. ఇది ఎవరు వచ్చి దాసులు ఉండమని చెప్పరు. నీ మట్టుకు నువ్వేం కావాలి? నేను ఎవరిని? దాసుని. ఒక్కరికి కాదు, అందరికీ నేను ఎవరిని? దాసుని. ఎందుకు? అనేక మంది ఏం కావాలి? దేవుణ్ణి తెలుసుకోవాలి. అనేక మందిని నమ్మిన ప్రభువును తెలుసుకోవాలి. ఈయనేమి అజ్ఞాని కాదు, లేకుంటే బీదవాడు కాదు, ఏమీ తెలియని వ్యక్తి కాదు. ఈయన ఎవరండి? అపోస్తలుడైన పౌలు ఎవరు?
సామాన్యమైన వ్యక్తి చూడు, కావాలంటే ఆయన గురించి చెప్తాడు ఒక మాటలో. ప్రియులారా, ఫిలిప్పీ రాసిన పత్రికలు అనుకుంటాను, మూడవ అధ్యాయము 5వ వచనం చదవండి, 4 నుంచి చదవండి. ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం నుంచి చదవండి.
కావలయునంటే నేను శరీరమును ఆస్పాదము చేసుకునవచ్చును,
కావాలని అంటే నేను శరీరమును ఆస్పాదము చేసుకొనవచ్చును, మరి ఎవడైనాను
మరి ఎవడైనను శరీరమును ఆస్పాదము చేసుకొనదలచిన యెడల
శరీరమును ఆస్పాదము చేసుకొన దలచిన ఎడల నేను మరీ ఎక్కువగా చేసుకొనవచ్చును.
నేను మరీ ఎక్కువగా చేసుకునవచ్చును.
ఇక్కడ ఏమంటున్నాడు, ఏమన్నాడండి? ఎవరైనా శరీరం ఆస్పాదము చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, అదందా నేను కూడా దానికంటే ఎక్కువగా ఏం చేయగలను, చేసుకో. శరీరం ఆస్పాదం చేసుకోవాలంటే చాలామంది శరీరం బట్టి ఏం చేస్తారు, అసహ్యపడుతుంటారు. ఏమన్నా శరీరీతి కంటే నేను చదువుకున్న వ్యక్తిని, నేను బలమైన వ్యక్తిని, నేను ఫలానా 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 కులము మతము రకరకాల ఒక్కొక్కరు ఒక్క దాన్ని బట్టి ఏం చేస్తారు, గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. అర్థమైందండి? ఇప్పుడు మనలో కూడా అనేక విషయాలు గొప్పలు చెప్పుకుంటాం కదా, చెప్పుకోమా? చెప్పుకోరు మీరు ఎవరు? చాలా గొప్పలు చెప్పుకుంటారు కదా. ఎవరితోనో మాట్లాడినప్పుడు, ఎక్కడికి వెళ్ళినప్పుడు, స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు లోకరీతిగా మాట్లాడుతూ మనం కూడా ఏం చేస్తాం, నేనేం తక్కువ అన్నట్టుగా మనం కూడా లేకపోయినా చెప్పుకుంటూ ఉంటాం, అంతే కదా. ఇక్కడ రాయబడిన మాట మనం చదువుదాం చూడండి. ఏమన్నాడు? నేను కూడా చేసుకోవాలి, ఎందుకో తెలుసా, నేను ఎవరినో తెలుసా? 5వ వచనం చదవండి.
8వ దినమున సున్నతి పొంది తిని,
8వ దినమున సున్నతి పొందితిని. ఎందుకు 8వ దినం సున్నతి పొందానంటున్నాడు? గుడ్డి సున్నతి పొందానంటే సరిపోద్ది కదా, ఎందుకంటున్నాడు? నేను పుట్టుకతో యూదుణ్ణి అంటున్నాడు ఆయన. అర్థమవుతుందండి? 8వ దినం అంటే ఏంటి అర్థము? ఎందుకంటే మధ్యలో యూదులు అయ్యేవారు కూడా ఉంటారు. కానీ ఇక్కడ అన్నాడు నేను పుట్టుకతో ఎవరిని? యూదుడను. చదవండి ఇంకా.
ఇశ్రాయేలుకు వంశపు వాడనై, బెన్యామీను గోత్రములో పుట్టి,
నేను గోత్రం కూడా చెప్తున్నాను, నేను ఎవరిని? బెంజమీను గోత్రానికి చెందిన వాడిని.
హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై,
ఎబ్రిలు సంతానమే అంటే అబ్రహాం సంతానాన్ని నేను అంటున్నాడు. ఇంకా
ధర్మశాస్త్రము విషయము పరిసయ్యుడనై,
ధర్మశాస్త్ర విషయం ఏంటంటే నేను పరిసయ్యుణ్ణి. ఆయన వచ్చి ఆ దినాల్లోనే యెరూషలేం యూనివర్సిటీలో వచ్చి తర్సు పట్టణం అయింది. అక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు? యెరూషలేంకి వచ్చి అక్కడ ఫేమస్ ప్రొఫెసర్ ఎవరు? గమేలియల్ దగ్గర ఏం చేశాడు ఆయన? ధర్మశాస్త్రం నేర్చుకున్నవాడు, తర్ఫీదు పొందినటువంటి వాడు. అర్థమైందా? అందులో ఏంటంటే నేను పరిసయ్యును.
ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై,
ఆసక్తి కలిగిన వాడు. దేవుడు అంటే ఏం కలిగిన? రోషం కలిగిన వాడండి. అందుకే యేసు ప్రభు గురించి చెప్తుంటే ఏం చేశాడు? ఉన్నాడు దేవుడు ఒక్కడేనైతే మధ్యలో ఈయనెవరు అనుకొని ఏం చేసేవాడు? ఆయన హింసించడం ప్రారంభించాడు.
ధర్మశాస్త్రము వలని నీతి విషయము అనింద్యుడనై ఉంటిని.
ధర్మశాస్త్రం విషయంలో అంట అనింద్యుడిగా ఉన్నాడంట. అంటే ఎవరు కూడా ఆయన ఏలు చూపి చూపే స్థితి కాకుండా అంతగా ధర్మశాస్త్రాన్ని ఏం చేస్తున్నాడు ఆయన? పాటిస్తున్న వ్యక్తిగా ఉన్నాడు.
అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని.
ఏమన్నాడంట? అవన్నీ ఏం చేశాడంట? క్రీస్తు నిమిత్తం నష్టముగా ఎంచుకున్నాడంట. ఎంచుకుని ఏం చేసి ఇప్పుడు ఏమైపోయాడు? దాసుడైపోయాడు. ఎవరి కొరకు? అందరిని ఏం చేయాలి? రక్షించాలి. దేవుని నిమిత్తం ఏం చేయాలి? తను తాను దాసు అంటే నిన్ను నీవే ఏం చేయాలి? దాసుడినని నువ్వేం చేయాలి? దాసుని మనసులను దాసుని రూపం ధరించుకోవాలి. అర్థమైందండి? నీ మాట నువ్వేమనుకోవాలి? నేను ఎవరు దాసుని అని ఎవరికి వారు ఏం చేయాలి? ఆ మనసును ధరించుకోవాలండి. పౌలు ఏం చేశాడు? తను తాను ధరించు. ఇలా ఉంటే దేవుడు మహిమపరచబడతాడు. అర్థమైందండి? ఇలా ఉంటే యేసు ప్రభు ఏం చేస్తాడు? అనేక మందికి ప్రత్యక్షపరచబడతాడు. కాబట్టి నేను అనేక మందికి ఏం చేయాలి? యేసుక్రీస్తు గురించి ప్రత్యక్షపరచబడాలి, అనేక మందిని క్రీస్తు దగ్గర నడిపించాలి, అనేక మందిని క్రీస్తుని ఏం చేయాలి? చూపించాలి. అదే కదా దేవుడు కూడా విశ్వాసం దగ్గర కోరుకునేది. పౌలు కూడా అదే కోరుకుంటున్నాడు. మీలో ఎవరు కనబడాలి? యేసుక్రీస్తు యొక్క స్వభావము కనబడాలి. పైకి తెల్లబట్టలు వేసుకున్నంత మాత్రం మనం ఎవరు కాము, యేసు ప్రభు చూపించినట్టు కాదండి. అర్థమైందా? ఏం కావాలి? నీ స్వభావము, నీ స్వభావం ఇంట బయట నీ స్వభావము, సంఘం నీ స్వభావము. యేసుక్రీస్తు ఎంత పవిత్రంగా ఉన్నాడు, ఎంత తగ్గించుకుని ఉన్నాడు, ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు, ఏ రీతిగా అందరికీ మేలు చేశాడు. అది నువ్వు చేయించినప్పుడు నీ ద్వారా ఎవరు తెలుసుకోవాలి? యేసయ్యని గురించి తెలవాలి. యేసయ్య గుణ లక్షణాలు నీలో కనబడ, ఆయనలో పవిత్రత, ఆయన దీనత్వము, ఆయనలో తగ్గింపు, ఆయనలో ఉన్న ప్రేమ, ఆయనలో మేలు చేసే స్వభావము, ఇది నువ్వేం చేయాలి? ప్రత్యక్షపరచుకోవాలి. బయట నీలో రావాలి. అది చేయాలంటే ఏం చేయాలి? దాసుని మనసుని, దాసుని కాబట్టి ఏం చేయాలి? నేను వెనక్కుండాలి, ఇతరుల ముందు పెట్టాలి, ఇతరులకు మేలు చేయాలి, ఇతరులకు మంచి చేయాలి, ఇతరులను ఏం చేయాలి అన్నటువంటి ఒక భావము నీలో నీ మటుకు నువ్వేం చేయాలి? పొందుకోవాల్సిన బాధ్యత ఉంది. నువ్వు ఎక్కడైనా ఉండు, ఏ స్థలం ఉండు, ఏ ఉద్యోగం చేస్తుండు, ఏ పని చేస్తుండు, ఎక్కడైనా ఉండు, ఇలాంటి స్వభావం నువ్వు కలిగి ద్వారా ఏం కాగలవు? అందుకని అనేక మందిని రక్షించుకుని ఏం చేస్తాడు? తను తాను ఏం చేశాడంట? దాసును చేసుకోడంట. అర్థమైందండి? కాబట్టి ఇలా రీతిగా ఎవరికి వారు ఏం కావాలి? దాసులు అవ్వాల్సిన బాధ్యత ఉంది. ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదండి. రెండోది ప్రియమైన బిల్లారా, లూకా సువార్త 6:34 నుంచి 35 వరకు చదవండి. లూకా సువార్త రెండో వైఖరి.
మీరెవరి యొద్ద 6
అదే చదవండి 34.
మీరెవరి యొద్ద మరలా పుచ్చుకొనవలెనని నిరీక్షింతురో వారికే అప్పు ఇచ్చిన యెడల మీకేమి మెప్పు కలుగును? పాపులను తామిచ్చినంత మరలా పుచ్చుకొనవలెనని పాపులకు అప్పు ఇచ్చెదరు గదా. మీరైతే ఎట్టివాని గూర్చి అయినను
మీరైతే ఎట్టి వారిని గూర్చైనను
నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి. అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు.
చాలండి. ఇక్కడ సింపుల్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక దాసుడు చేస్తూనే ఉంటాడు కానీ, అర్థమైందండి? దేవుడు చెప్తున్న మాట ఏంటంటే ఇక్కడ వాక్యంలో మంచి చేస్తూ ఉంటాడు, మేలు చేస్తూ ఉంటాడు, ఇతరులకు అన్ని విధాలు చేస్తాడు, కానీ ఏ మాత్రం ప్రతిఫలం ఆశించడు. ఏం ఆశించడు అండి? ప్రతిఫలం ఆశించడు. మమ్మల్ని అర్థమైందండి? ప్రతిఫలం ఆశించని వ్యక్తే ఎవరు? దాసుడు. ఇప్పుడు యేసు ప్రభు మన దగ్గర నుంచి ఏం ఆశించి చేశాడు ఇవన్నీ చెప్పండి? ఏం ఆశించాడు? మన ద్వారా ఏదైనా ప్రయోజనం ఉందా దేవునికి? చెప్పండి. ఏది చెప్పినా మన ఆశీర్వాదం కొరకే తప్ప, మన హెచ్చింపు కొరకే తప్ప, మన మేలు కొరకే తప్ప, అర్థమైందా? ఆయన తన కొరకు ఏమీ చేసుకోలేదు. బాగా అర్థం చేసుకోవాలి. మరి ప్రతిఫలం ఆశించి ఆయన మన దగ్గరికి రాలేదు. మనం నశించి నాశనానికి వెళ్తాం. మనం ఏం చేశాడు ఆయన? ఆయన నష్టపరుచుకొని నీ దగ్గరికి వచ్చాడు. అర్థమైందండి? మనం ఏదో మన ద్వారా ఆయనకు లాభం దొరుకుతుందని కాదు. మనం అనుకుంటాం నేను లేకపోతే నడవనే నడవదు అనుకుంటాం. అర్థమైందా? నువ్వు నమ్ముకోకపోతే ఎవరు నమ్మరా? నువ్వు దేవుని సన్నిధికి రాకపోతే ఇంకెవరు రారా? నువ్వు స్తుతించకపోతే ఇంకెవరు స్తుతించరా? బాగా అర్థమవుతుందండి? బాగా అర్థం చేసుకోండి. నువ్వు ఇవ్వకపోతే, నువ్వు కానుక ఇవ్వకపోతే నడవదా? మా ఆంధ్ర అంటారు, నువ్వు డబ్బులు ఇస్తారు కానీ చర్చికి మాత్రం రారు. అర్థమైందా? ఈ డబ్బులు ఎవరికి కావాలి? ఉందా? నీవు ఆశీర్వదించబడిన వ్యక్తిగా ఆయనతో ఆయన కుమారులుగా ఆయన ఇంట్లో ఉండాలని ఏం చేశాడు? ఆయన అన్నీ చేశాడు. ఒక రీతిగా బాగా గ్రహించవలసిన విషయం, అన్నీ మన లాభం కొరకు మన ఆశీర్వాదం చేశాడండి.
దేవుని విరోధులైన మనల్ని కొరకు ఏం చేశాడు? దేవుడు అత్యున్నతమైన స్థానాన్ని మన కొరకు ఇవ్వటానికి కొరకు ఏమైనా ఆయన ఇష్టపడ్డాడు. ఆయన ఏది మన దగ్గర నుంచి ఏం చేయలేదు? ఆశపడలేదు. అలాగే నేను ఆయన బిడ్డలమైన మనం కూడా ఏం చేయాలి? ఏదైనా చేస్తున్నామంటే ఏం చేయాలండి? ప్రతిఫలం ఆశించి చేయకూడదు. మనమైతే ఎవరికైనా ఏదైనా చేస్తున్నామంటే ఏం చేస్తాం? రేపు వీడు చేస్తాడు, నాకు సహాయం చేస్తాడు కాబట్టి ఈరోజు చేయాలి. మనం మాస్టర్ ప్లాన్తో చేస్తాం కదా. ఈరోజు ఈయనకు సహాయం చేసినాక రేపు నాకు సహాయం చేస్తాడు. వీడు చేయడానికి కూడా అనిపిస్తే ఏమవుతుంది? చెయ్యం. అర్థమైందండి? అర్థమైందా? రేపు ఈయన అవసరం పడతాడు, రేపు ప్రయోజనం ఉంటుంది అనుకుంటే చేస్తాం. కానీ అర్థమైందా? వేరే వాళ్ళకి మనం చేస్తామా? చెయ్యము. కానీ దేవుని యొక్క దాసుని యొక్క గుణం ఏంటి తెలుసా? దాసుని వైఖరి ఎలా ఉంటుందో తెలుసా? నా ముందున్న వ్యక్తి ఎవరైనా సరే ఏం చేయాలి? చేయవలసిన పని నేను మేలు చెయ్యాలి, ప్రతిఫలం ఆశించకుండా చెయ్యాలి. అర్థమైంది? ముఖం చూసి చేసేది కాదు. మన భాష చెప్పండి, ముఖం చూసి చేయడం, వారి పరిస్థితిని చూసి చేయడం, ఏదో నిలిచి చేయడం వలన నీవు దేవుని బిడ్డవుగా ఆయన దాసుని పని కాదు. దాసునికి ఇచ్చేదంతా చూడండి, దాసు బాగా ఆయనకు తెలుసు బాగా, నాకు దొరికేది ఇంతే. దాసునికి దొరికేది ఏం తెలుసా? ఆయన ఎంత పని చేసినా కూడా, ఎంత చేసినా కూడా ఆయన దొరికేది ఏం తెలుసా? ఆ పూటకు అన్నము, సంవత్సరం 2 జతల బట్టలు. ఆయన తెలుసు నాకు ఇంతే, కానీ నేను నా సర్వీస్ మాత్రం ఏంటి, ఇంత టైం అని ఉండదు. పొద్దునే సాయంత్రం దాకా యజమానుడు ఎప్పుడు రెస్ట్ ఇస్తాడో అప్పటి వరకు నేను చేస్తూనే ఉంటాను. అర్థమైందా? మనమైతే కొంతసేపు చేసి అబ్బా ఇంత చేసాం, మనం చేసేదంతా మన అనుకూలంగానే చేస్తాం కదా. మనం కాసేపు ప్రార్థన చేసి అబ్బా ఎంత ప్రార్థన చేసామో, రెండోసారి మళ్ళీ ప్రార్థన చేద్దామంటే ఏం చేద్దాం? మళ్ళీ ప్రార్థన, ఇప్పుడేగా చేసాం, ఇంకేం ప్రార్థన? అంతే కదా. కొంత టైం ఎక్కువ అయిపోగానే మనకేమొస్తుంది? బాగా అర్థం చేసుకోవాలి. కానీ దాసుడు ఏం చేస్తాడండి? చేస్తూనే ఉంటాడు. కాబట్టి ప్రతిఫలం ఆశించినటువంటి రీతిగా ఆశించుకుని ఏం చేస్తాడు? సేవ చేసే గుణము. ప్రతిఫలము ఆశించకుండా చేసేదే అసలైన దాసుని యొక్క పని. తన విషయం యజమాని చూసుకుంటాడు అంతే. కానీ చూడండి ఇంకో రెండో విషయం, మూడో విషయము, లూకాసు 17:10 చదవండి. 17:10.
అటువలే మీరును మీకు ఆజ్ఞాపించబడినవన్నీయు చేసిన తరువాత, మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పుడనెను.
చాలండి. ఇక్కడ ఒక యజమానికి దాసుడు ఉన్నాడు. పొద్దున్నే పొలంకి వెళ్ళాడు, పని చేశాడు. పొద్దున్న నుంచి రాత్రి దాకా పొలంలో ఏం చేశాడమ్మా? పని చేసి వచ్చాడు. రాగానే యజమాని ఏమంటాడు? అరే పొద్దున్నుంచి చేసి వచ్చావుగా, వెళ్ళి రెస్ట్ తీసుకోమో అంటాడా? ఏమన్నాడు ఆ దాసు యజమానుడు? ఆ వెంటనే చేయి, వంట చేయి. వేరే దాసుడు ఏం చేస్తాడు? వంట చేస్తున్నాడు. వంట కాగానే ఏం చేస్తున్నాడు? యజమానుడికి వడ్డిస్తున్నాడు. అర్థమైందా? యజమాను తినేదాకా ఏం చేస్తాడు? చేతులు కట్టుకుంటూ నిలబడి చూస్తుంటాడు. అయిన తర్వాత ఏం చేస్తున్నాడు? యజమాని కొరకు ఏం పడక సిద్ధపాటు చేస్తాడు. యజమాని పడుకున్న తర్వాత ఏం చేస్తాడు? నిద్రపోయేదాకా అతనికి కూడా ఏం చేయాలి? పరిచర్య చేస్తాడు. యజమాని నిద్రపోయిన తర్వాత అప్పుడు వెళ్ళి ఏం చేస్తాడు? భోజనం చేసి ఏం చేస్తాడు? పడుకుంటాడు. ఇంత చేసిన తర్వాత కూడా ఏమంటాడంట? ఏమంటాడండి? నేను నిష్ప్రయోజకమైన దాసుడు, చేయవలసిందే చేశాను, ఇందులో ఏ గొప్పతనం లేదు అని అనే ఆ మనసు ఉంటుందండి అతనిలో. అర్థమైందా? ఇంత చేసి మళ్ళీ పొద్దున్న యజమానులు లేవకముందు ఎవరు లేస్తారు? దాసుడు లేస్తాడు. అర్థమైందండి? ఇది ఒక దాసుని యొక్క వైఖరి. నేను చేయవలసిందే చేస్తున్నాను. మనమైతే ఏదో కొంత చేస్తాము, ఇక మనలో ఇంత చేశాం ప్రభా అంటాం దేవుని దగ్గర. ఎంత చేశాను ప్రభా, ఎంత ప్రార్థన చేశాను ప్రభా, అది చేశాను ప్రభా, నాకేం చేసావు ప్రభా అని అడుగుతాం మళ్ళీ. అంతేనా? మనం చేసిన ఏముండదు. యేసయ్య ఈ లోకంకి వచ్చినప్పుడు ఏం చేసేవాడు తెలుసా? పొద్దునుంచి సేవ చేసి రాత్రంతా ప్రార్థించేవాడు, ఉదయం లేచి ప్రార్థించేవాడు, పగలంతా ఏం చేసేవాడు? సేవ చేసినవాడు, దాసుడుగా ఆయన పనిచేయించాడండి. కాబట్టి మనం ఏ చేసినా కూడా బాగా అర్థం చేసుకున్నా ఏం చేయకూడదు, ఏదో చేశానని కాదు, చేయవలసిందే చేశాను. నేను ఎవరిని? నిష్ప్రయోజకును. ఇంకా బాగా అర్థం, నిష్ప్రయోజకుడు అర్థం ఏంటంటే నేను ఎందుకు పనికి మాలిన వాడిని, ఈ యజమాను నన్ను ఏం చేశాడు? తన ఇంటికి తెచ్చుకొని ఉపయోగించుకుంటున్నాడు. అర్థమైందా? దాని అర్థం ఏంటి తెలుసా? నేను ఎవరిని? పనికి మాలిన. అవును, దాసులు ఒకవేళ రోడ్డు మీద ఉన్నట్లయితే వాడిని ఎవరో తీసుకెళ్ళి ఏమో చేస్తారు. అలాంటిది యజమాని ఏం చేశాడు? నన్ను తన ఇంటికి తీసుకొచ్చుకొని ఏం చేశాడు? తన పనిలో ఉపయోగించుకొని ఏం చేస్తున్నాడు? నాకు ఏదో భోజనం వేస్తున్నాడు, ఇదే గొప్ప అని తన దృష్టిలో ఏం చేస్తాడు? అంతగా ఆయన ఏముంటుందో ఆ మనసు కలిగిన వాడు ఉంటాడు. అదే రీతిగా మనం కూడా ఆలోచించుకున్నట్లయితే మనందరం ఒకప్పుడు పాపము చేత అపరాధ సచ్చిన వారముగా అపవాది యొక్క చేతి కింద, అర్థమవుతుందండి, ఎలాగలాగో ఉండేటువంటి వారం. నిజంగా మన పూర్వీకులు అంటే మన తాతల ముత్తాతలు, మీరు ఎంతమంది మీ తాతల ముత్తాతలు చూసి నాకు తెలియదు, వాళ్ళ వైఖరిని చూసిన వాళ్ళు ఎలా ఉండేవారు వాళ్ళందరూ చెప్పండి? ఎలా ఉండేవారు తెలుసా? మీరు మీ తాతల ముత్తాతలు చూసారా? చూసి ఉంటారు. తాక్కుంటూ తినుకుంటూ కదా, ఒక నాగరికత లేకుండా కదా, కొట్లాడుకుంటూ అరుచుకుంటూ గిరుసుకుంటూ. అప్పుడే యవనస్తులకు చెప్పేవాడిని నేను, ఇప్పటికి యవనస్తులకు చెప్తాను, ఇదిన ఇంత మంచిగా ఉన్నారంటే దేవుని కృప. అర్థమైందండి? తాగుకుంటూ రకరకాలుగా, అర్థమైందా? దేవుడి మహాకృపను బట్టి ఏం చేశాడు? రక్షించాడు. కాబట్టి మనం ఈ దినమున ఇదిగా ఉండగలుగుతున్నాం. అలా ఉంటే మన పరిస్థితి ఎలా ఉండేటువంటిది? కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అలా మనం ఒక నిష్ప్రయోజకంగా ఉండేటువంటి వారము. ధనం సంపాదించుండొచ్చు, పెద్ద సమస్య ఏమి కాదు, డబ్బు కూడా కాదు, సమస్య కాదండి. కానీ సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా పాపాలు జరిగించుకుంటూ ఏది మంచో ఏది చెడో తెలియని పరిస్థితుల్లో జీవిస్తూ ఉండేటువంటి వారం మనం. అలాంటి దేవుడు ఏం చేశాడు? ప్రేమించి తన ఇంటికి తెచ్చుకొని ఇంత చక్కటి బోధన ఉపదేశం మనకి ఇస్తున్నాడంటే అవును, ఆయన కృప మాత్రమే. హల్లెలూయా. కానీ మనం ఈ దినం కూడా ఆ దాసులు చెప్పిన రీతిగా మేము ఏం చేసినా ప్రభు కొరకు మనం ఏమైనా చేస్తే, చేసిన దానికి గర్వపడకుండా ఏం చేయాలంటే మేము ఏం చేయాలి? నిష్ప్రయోజకులమైన సేవకులము. నేను చేయవలసిన చేశాను, ఇంకా ఎంత ఏవో చెయ్యాలన్నటువంటి ఆతురత ఉండాలి. ఇంతవరకు చేసింది నేనేం చేయాలి? సరిపోదు, ఇంకా దేవా నీ కొరకు ఏమీ చేయాలి. దాసులు ఎప్పుడు కూడా ఏం చేయాలి? నిలబడి ఉంటాడు. ఎందుకు తెలుసా? నడుము కట్టుకొని సిద్ధంగా ఉంటాడు. ఎందుకు తెలుసా? యజమానుడు ఎప్పుడు పిలుస్తాడో తెలియదు, ఏం చెప్తాడో తెలియదు. వెంటనే వినడానికి రెడీగా ఉండాలి, సిద్ధపడి ఉండాలి. ఆయన చెప్పించే సిద్ధపడి ఉండాలి. అది ఒక దాసుని యొక్క మనసు. ప్రియులారా, ఇదిలో మన అనేక మందికి దేవుని మాట వినేటువంటి ఏం లేదు, చెవులు లేవు. మన బిజీలో మనం ఉంటాం, మన కార్యం మనం ఉంటాం. కాబట్టి యజమాని చెప్పిన మాటలు మనం ఏం చేస్తాం? అనేక విషయాలు లేదా మనకు అనుకూల మన ఇష్టమైనట్టుగా మనం చేస్తాం, మన సమయం మనం చేస్తాం. దాసుడు చెప్పిన వెంటనే చేస్తాడు. ఎందుకంటే ఆయన చెప్పినది తప్ప వేరే ఆయనకు చేసేది లేదు. ఇది మనకి అనేక మంది మనం అనేకమైన మన మన కార్యాలు చేస్తామే కానీ ప్రభు కార్యం చేయడానికి, ప్రభు యొక్క నీతి చేయడానికి ఏం చేస్తాం మనము? అనేక విషయాల్లో ఏం చేస్తాం? వెనకంజ వేస్తాం. ప్రియమైన పిల్లారా, కాబట్టి ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం ఎంత చేసినా కూడా నిష్ప్రయోజకమైన సేవకులం అన్నటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. మనం చేయవలసిందే చేసిన తప్ప నువ్వే అధికంగా చేసేది ఏమీ లేదు, ఇందులో గొప్పతనం ఏమీ లేదు. అలాంటి మనసు సేవకులు ఆ యొక్క దాసులు ఉన్నట్టుగా మన మనసు కూడా ఉండాలని దేవుని ఉద్దేశం. ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక 12:10 చదివి మనం ప్రార్థన చేసుకుందాం.
సహోదర ప్రేమ విషయములో ఒకనియందొకడు అనురాగము గలవారై, ఘనత విషయములో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి.
ఒకరికంటే ఒకరు ఏం చేయాలి? గొప్పగా ఎంచుకోవాలంట. దాసుడు ఎప్పుడు కూడా ఎదుటివాడిని ఏమనుకుంటాడు? గొప్పవాడుగా ఎంచుకుంటున్నాడు. అందుకనే ఆయన పరిచర్య చేస్తాడు. అర్థమైందండి? ఇప్పుడు మనకు ఆ మనసు ఉందా? మనకుందా మనసు? మనకు మనమే గొప్ప, అంతే కదా? వినపడుతుందా ఆ మాట? ఏమనుకుంటామమ్మా? మనకు మనం ఏమనుకుంటాం? గొప్ప అనుకుంటాం. కానీ దాసుడు అలా కాదు. దాసుడు ఎప్పుడు ఎలా ఉంటుంది? నాకంటే ఎదుటివాడు ఎవరు? గొప్పవాడు. ఎదుటి ఉన్న సహోదరి సహోదరుడు గొప్పవాడు. ఏ పాదాలు కడుతున్నాం మనం కూడా ఏ ఉద్దేశం కలగాలి? నాకంటే ఎవరు? ఎదుటివారు గొప్పవాళ్ళు. ఈ కేవలం రేపు ఒక్కటే కాదండి, ఎప్పటికీ ఆ మనసు కలిగి ఉన్నప్పుడు నిత్యముగా దేవుని ఆశీర్వాదం, దేవుని సన్నిధి, దేవుని ప్రసన్నత అనుభవించగలం. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, యేసయ్య ఈ స్వభావాలన్నింటినీ కూడా ఏం చేశాడు? ఆయన ధరించుకున్నాడు. అర్థమైందా? ఆయన ఏం చేశాడండి? దాసుని స్వరూపం ఏం చేశాడంట? ధరించుకొని ఏం చేశాడు? శిష్యుల పాదాలు కడిగిన రీతిగా మనం కూడా అట్టి మనస్సును మనం ధరించుకొని, అందుకే మనం ఫిలిప్పీ రాసి చదువుతాం కదా, మరి 2:5 చదవండి ఒకసారి, మళ్ళీ చదువుకుని ముగించుకుందాం.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి.
క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి. ఇది యేసయ్య మనసు. కాబట్టి మీరు ఇంటికి వెళ్తారు, ఇంకా ధ్యానించండి, ప్రభు మీతో మాట్లాడతాడు. ఇక్కడ మనం కూడా ఆ మనసు, ఆ దాసుని మనసు ధరించుకొని, ఇది యేసు ప్రభు స్వయముగా భోజన పంక్తిలో లేచి తను తాను ఏం చేసి వస్త్రాలు తీసేసి ఏం చేసి తువాల కట్టుకున్న రీతిగా, అంటే దాసుని మనసు, దాసుని స్వరూపం ధరించుకున్న రీతిగా మనం కూడా ధరించుకొని ఆ కార్యంలో పాలు పంచుకోవడానికి సిద్ధపడదాం. అది కృప, అది ఆత్మ నడిపి మనందరికీ అనుగ్రహించును గాక. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. Hallelujah, praise God, praise God, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, thank you Jesus. అందరూ మోకాళ్ళ మీదకి వద్దాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరా, యేసుక్రీస్తు తన శిష్యులతో కలిసి భోజనం చేస్తున్నప్పుడు భోజన పంక్తిలోని లేచి తన పై వస్త్రం తీసివేసి తువ్వాల నడుము కట్టుకొని పళ్ళెంలో నీళ్ళు తీసుకొని ఒక్కొక్క శిష్యుని పాదాలు కడుగు మొదలుపెట్టాడు. అదే కార్యము ప్రభు ఆజ్ఞాపించిన రీతిగా మనం చేయబోతున్న మనము కూడా యేసయ్యలాగా మనంతట మనమే దాసుని స్వరూపం ధరించుకుందాం. మనమే దాసులం అయిపోదాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. దాసులం అయిపోయి మన తోటి సహోదరి సహోదరుల పాదాలు కడుగుదాం. హల్లెలూయా. ఆయన తగ్గించుకున్న రీతిగా మనం తగ్గించుకుందాం. Hallelujah. Praise God, praise God, praise God, praise God, praise God, praise the Lord, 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 praise the Lord. Hallelujah. Hallelujah. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Praise the Lord. Heavenly Father, I praise you, Lord. యేసయ్యా స్తోత్రములు. మాకు ఇచ్చిన ఈ యొక్క అమూల్యమైన నీ మాటలు బట్టి స్తుతులు ప్రభా. నీ ఉపదేశం వందనాలు ప్రభు. మేము దాసులముగా ప్రభా, దాసులు మనసు ధరించుకున్నట్లు కృప దయచేయి. పరిశుద్ధాత్మదేవ అలా క్రియ జరిగించండి. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నీ ప్రజలమైన మాతో మీరు మాటను ఒక్కొక్క మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకముగా ప్రభా, అయా పరిశుద్ధుల పాదాలు కడగబోతుండగా ప్రభా, నీవు ఏదైతే ప్రభు ఉద్దేశించి నీవు మాకు నేర్పించున్నావో ప్రభా, నీవు చూపించిన మాదిరిని అనుసరించి ఎట్టి మనసుతో నీ శిష్యుల పాదాలు కడిగారో ప్రభు, ఆ రీతిగా మేము కూడా తండ్రి నువ్వు దాసుడు అయినట్టుగా మేము దాసులముగా ఒకరి పాదాలు కడగటానికి అట్టి మనసు మాలో ఒక్కొక్కరికి దయచేసి బలపరిచి సిద్ధపాటు చేయమని కూడొచ్చిన ప్రతి బిడ్డను దీవించండి. రాలేని బిడ్డను చిత్తమైతే రేపు సాయంకాలం రావడానికి కృప దయచేయి. నన్ను గొప్ప చేసుకోమని.